హైదరాబాద్లో ఎన్టీఆర్ సమాధి సాక్షిగా నందమూరి కుటుంబంలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఏర్పాటు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించాలని ఆర్డర్ వేశారు నటుడు బాలకృష్ణ. తీసెయ్ ఇప్పుడే అని ఆదేశించాడో లేదో సిబ్బంది వెంటనే జూనియర్ ఫ్లెక్సీలు తీసి పక్కన పడేశారు. బాలయ్య ఇచ్చిన ఆర్డర్ ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం జరుగుతోంది. ఉదయాన్నే జూనియర్ ఎన్టీఆర్ తన సోదరుడు కళ్యాణ్ రామ్తో కలిసి వచ్చి ఎన్టీఆర్కు నివాళులర్పించారు. తారక్కు మద్దతుగా ఆయన అభిమానులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆ తర్వాత కొద్దిసేపటికే అక్కడికి వచ్చారు బాలయ్య, అతని కుటుంబ సభ్యులు. జూనియర్ ఫ్లెక్సీలు చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించాలని తన అనుచరులకు ఆదేశాలిచ్చాడు. తీయించే ఇప్పుడే అని ఆదేశించాడు బాలకృష్ణ. ఆ తర్వాత ఎన్టీఆర్కి నివాళులర్పించి వెళ్లిపోయారు. తారక్ ఫ్లెక్సీలు తీసేయమని బాలకృష్ణ ఆదేశించి వెళ్లిపోగానే ఆయన అభిమానులు ఒక్కో ఫ్లెక్సీని తీసి బయటపడేశారు. బాలయ్య చర్యలపై జూనియర్ అభిమానులు మండిపడుతున్నారు. గత కొంతకాలంగా నందమూరి కుటుంబంలో జూనియర్ బాలకృష్ణ మధ్య గ్యాప్ పెరిగినట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఎన్టీఆర్ సమాధి సాక్షిగా అవి బయటపడ్డాయి. చాలా కాలంగా జూనియర్ ఎన్టీఆర్కు టీడీపీ శ్రేణులకు అస్సలు పడటం లేదు. చంద్రబాబు అరెస్టు తర్వాత ఈ గ్యాప్ బాగా పెరిగింది. బాబు అరెస్టుపై తారక్ గాని కళ్యాణ్ రామ్ గాని స్పందించలేదు. నందమూరి కుటుంబ సభ్యులంతా సపోర్ట్ ఇచ్చినా వీళ్ళిద్దరూ కనీసం మెసేజ్ కూడా పెట్టలేదు. దాంతో టీడీపీ శ్రేణులకు జూనియర్పై మరింత కోపం పెరిగింది. 2009 ఎన్నికల్లో టీడీపీని గెలిపించడానికి జూనియర్ రాష్ట్రమంతటా పర్యటన చేశారు. హైదరాబాద్కి తిరిగి వస్తుండగా ఖమ్మం జిల్లాలో యాక్సిడెంట్లో గాయపడ్డాడు కూడా. కానీ ఆ తర్వాత నుంచి తారక్ను తొక్కేసే ప్రయత్నం జరిగిందనేది ఆయన అభిమానుల వాదన. హరికృష్ణ విషయంలోనూ చంద్రబాబు నిర్లక్ష్యం చేశాడని అంటున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒకవైపు ఉంటే మిగతా నందమూరి ఫ్యామిలీ అంతా మరో పక్షంలాగా ఉంది. తాజాగా బాలకృష్ణ చర్యలతో జూనియర్ టీడీపీ అభిమానుల మధ్య వార్ పీక్ స్టేజ్కి చేరింది.